సభా సరస్వతికి నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేటి కవిత సమూహంలో ప్రతిరోజు వినూత్నమైన అంశాలనిస్తూ కవిమిత్రులు అద్భుతమైన కవితలు రాసేలా ప్రోత్సహిస్తున్న గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి హృదయపూర్వక నమస్కారాలు. నేటి కవిత సమూహాన్ని ఎంతో సమర్థవంతంగా మరెంతో క్రమశిక్షణతో ముందుకు నడిపిస్తున్న శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి హృదయపూర్వక నమస్కారాలు. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమంలో కవితాగానం చేయబోతున్న కవిమిత్రులకు హృదయపూర్వక శుభాకాంక్షలు. కవిమిత్రుల కవితాగానం విందాం, చూద్దాం, ఆస్వాదిద్దాం, ఆనందిద్దాం, మిత్రులను అభినందిద్దాం.
సాహితీ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు నగునూరు రాజన్న, కరీంనగర్. ఈ వారం దృశ్య కవిత గానలహరి కోసం నా స్వేచ్ఛా కవిత నా శీర్షిక పాలిథీన్ కవర్లు. ఉదయాత్పూర్వమే పాలతో దర్శనమై మా నాశనాన్ని కోరుతున్నావు. ఏ జన్మలో చేసుకున్న పాపఫలమో. కూరలకెళ్ళినా సరుకులకెళ్ళినా కూత వేసుకుంటూ మాతో జతగా వస్తావు. ఎవరు పంపిన శత్రువువో గాని శనిలా దాపురించావు. నదీ స్నానాలకెళ్ళినా నత్తగుల్లలా దర్శనమిస్తావు. దైవ దర్శనాలకెళ్ళినా దండుపాల్యంలా వెంబడిస్తావు. గజ్జి కుక్కలా దాపురిస్తావు. రోడ్ల మీద నడుద్దామన్నా పాన్ మసాలా కవర్గానో చాక్లెట్ రేపర్గానో బయలెల్లి చినుకు పడితే చాలు వణుకు పుట్టిస్తావు. ఇండ్ల చుట్టూ నీ చెత్తే అత్తపోరు కన్నా ఎక్కువైంది. తోవకిరువైపులా నీ పలకరింపే ఒళ్ళు జలధరించేలా. ఊరు చుట్టూ నీ కుప్పలే. ఒట్టు పెట్టినా పట్టు తప్పుతున్నది మా బతుకు. పల్లె పట్నం అల్లుకుపోయావు. పాడెగట్టిగాని కదలవాయింది. పాలకులకు ప్రజలకు తీరిక లేదు నిన్ను పట్టించుకోవడానికి. రైలు తోవల పొన్న నీ ఉనికితో రాక్షసత్వాన్ని చూపిస్తున్నావు. నీ జననం గట్టిగా మనిషి తలుచుకోకపోతే వట్టిదే జీవరాశి మనుగడ. ధన్యవాదాలు.
నమస్తే, నా పేరు భానుశ్రీ తిరుమల, విశాఖపట్నం. నా కవితా శీర్షిక మాయావి అది. రూపం లేని మనోశిల్పం నా ప్రమేయమే లేకుండా, రూపం లేని మనోశిల్పం నా ప్రమేయమే లేకుండా అనుభూతుల ఉలులు తాకి తనకు తానుగా ఎన్ని రూపాలు మార్చుకుంటుందో. రూపం లేని మనోశిల్పం నా ప్రమేయమే లేకుండా అనుభూతుల ఉలులు తాకి తనకు తానుగా ఎన్ని రూపాలు మార్చుకుంటుందో. గాలి కాదు, నిప్పు కాదు, నీరు కాదు, శిలా కాదు. గాలి కాదు, నిప్పు కాదు, నీరు కాదు, శిలా కాదు, అస్తిత్వం అసలే లేదు.
అస్తిత్వమసలే లేదు. పంచభూతాత్మకమైన ఈ కాయమే ఆవాసంలా కనిపించిన, పంచభూతాత్మకమైన ఈ కాయమే ఆవాసంలా కనిపించినా అది అక్కడ ఉన్నదెప్పుడు? ఎప్పుడూ బయట తిరుగాడే నిత్య సంచారి ఆ మనసు మాయావి. ఎప్పుడూ బయట తిరుగాడే నిత్య సంచారి ఆ మనసు మాయావి. భూత భవిష్యత్తులలోకి సదా లాగుతూ, భూత భవిష్యత్తులలోకి సదా లాగుతూ వర్తమానంలో నిలువనివ్వదు. ఎక్కడా ఓ క్షణం నిదానంగా నిలబడదు. భూత భవిష్యత్తులలోకి సదా లాగుతూ వర్తమానంలో నిలువనివ్వదు. ఎక్కడా ఓ క్షణం నిదానంగా నిలబడదు. గాలికన్నా వేగంగా గందరగోళం అలవాటుగా, గాలికన్నా వేగంగా గందరగోళం అలవాటుగా. నేనున్న చోటనే తననుండమని అర్థించినా, నేనున్న చోటనే తననుండమని అర్థించినా నా మాటనెప్పుడూ అది లెక్క చెయ్యదు. నేనున్న చోటనే తననుండమని అర్థించినా నా మాటనెప్పుడూ అది లెక్క చెయ్యదు. పలుతావుల అలుపెరుగక పరుగెట్టే ఆ మనసు, పలుతావుల అలుపెరుగక పరుగెట్టే ఆ మనసు, పాపం చాంచల్యం దాని సహజ లక్షణం కదా. పాపం చాంచల్యం దాని సహజ లక్షణం కదా. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారములండి. నా పేరు కాసర్ లక్ష్మీ సరోజారెడ్డి, జంగారెడ్డిగూడెం. నేటి కవిత వారి పదాలతో కవిత అనేదానికి నేను ఇచ్చినటువంటి శీర్షిక కవితా శిల్పం. బాల్యం నుంచి ఇప్పటికీ చల్లని మలిసంధ్య వేళ ఒంటరితనం తోడుగా నా కోసం ఆశగా ఎదురు చూస్తున్న పూబాలల మధ్య ఎంత ఆనందంగా కూర్చుంటానో. అరుణ గంధాన్ని తను నిండా పులుముకున్న స్వచ్ఛమైన విరికన్యలు దోసిళ్ల నిండా హాయిని నింపుకొని నా హృదయపు పొరలపై లేపనంలా పూస్తుంటాయి. నా గుండె చప్పుడు తాళం వేస్తుంటే ఊహలన్నీ పచ్చిక బయళ్లలో, కొండ కోనల్లో, జలపాతాల్లో ఆనందంగా ప్రయాణం చేస్తూ విలువలను ప్రగతి పదంలో మైలు రాళ్లుగా నాటుతూ అలసి సొలసి మనసు కాగితం మీద అక్షరాలై ఒదిగి కవితా శిల్పంలా కనువిందు చేస్తాయి. ఆ శిల్పం సంతోషంలో ముగ్ధ మనోహర రూపంతో ఎన్ని హృదయాలను పల్లవిస్తుందో. ఆవేదన సుడులు తిరిగినప్పుడు ఎన్ని కన్నులు జలపాతాలు అవుతాయో. అన్యాయం పంజా విసిరినప్పుడు అపర కాళికలా నిప్పులు కురిపించి ఎన్ని గుండెలను మండిస్తుందో కదా. అందరికీ ధన్యవాదం.
అందరికీ నమస్కారం. స్వేచ్ఛ కవితకు నా కవిత శీర్షిక తెలుగు అక్షరాలు.
పున్నమి వెలుగుల పండుగ అలతిన అక్షరాల పదబంధములు, తేనెలూరు పద సౌరభాల లలిత గేయాలు, పౌరుషమ్ము తెలుపు ప్రతీకలు, గాంభీర్య మహాప్రాణాక్షరాలు, దేశ భాషలందు తెలుగు లెస్సగా హుందాగా చాటువులు, రమ్యమైన నుడికారములు ఉచ్చరింపగా మధురామృతము, పద్య గద్యములలో వికసిత సాహిత్యం విశ్వఖ్యాతిగా తెలుగు కవులు అజరామరం, అలంకారముల అతిశయోక్తులు ఛందస్సులు సంధులు పూర్ణకుంభమై కవనాలు మధించిన సాహిత్య స్రవంతి, పరిఢవిల్లే తెలుగు తేనియలై ప్రభవించే ప్రభాత కిరణ శోభలు, తెలుగు భాష అమ్మ భాష అమృత భాష మన తెలుగు భాష. ధన్యవాదములు. స్నేహలత, గోదావరిఖని.
నేటి కవితా సమూహ మిత్రులకు నా యొక్క నమస్కారం. నా పేరు ఉరిమల్ల సునంద, ఖమ్మం. దృశ్య కవిత గానలహరిలో భాగంగా పదాలతో కవిత, దానిలో నా కవితా శీర్షిక అపురూప కానుక. వాళ్ళు ఖచ్చితంగా అపురూప పూబాలలే, వాళ్ళు ఖచ్చితంగా అపురూప పూబాలలే. స్వచ్ఛమైన మల్లెల మనసులే, స్వచ్ఛమైన మల్లెల మనసులే. మమతల మకరందాన్ని మాతృమూర్తి వలె పంచుతూ ఒడిదుడుకుల బతుకు ప్రయాణమును ఆశల రథం ఎక్కించి ప్రగతి దారుల్లో నడిపించే దారిదీపాలు వారు. ఆశల రథం ఎక్కించి ప్రగతి దారుల్లో నడిపించే దారిదీపాలు వారు. అందమైన బాల్యం హరివిల్లుల రంగులమయం, అమూల్యమైన పసితనం అపురూపమైన కానుక, అమూల్యమైన పసితనం అపురూపమైన కానుక. దశ దాటిన తర్వాత ఇక అది గగనకుసుమం. అందుకే విలువల వారి ప్రపంచానికి అవుదాం మనం అతిథులం. చేద్దాం వారిలో పరకాయ ప్రవేశం, పొందుదాం చిన్నతనపు ఆనందం. పడమటి కొండల్లో వాలే వయసును చేసుకుందాం సార్థకం, పడమటి కొండల్లో వాలే వయసును చేసుకుందాం సార్థకం. ధన్యవాదాలు.
నేటి కవిత సమూహ సభ్యులకు నా నమస్కారములు. నా పేరు మార్గం కృష్ణమూర్తి. అంశం స్వేచ్ఛా కవిత. నా కవితా శీర్షిక వందే మాతరం. వందే మాతరం అది ఒక జాతీయ గీతం, స్వాతంత్ర సమరాన ఉద్యమం, తెల్ల దొరల గుండెల్లో గుణపం. వందే మాతరం కోటి గొంతుల స్వరం, బానిస సంకెళ్ళు తెంపే ప్రభంజనం, బ్రిటిషులను తరిమి కొట్టే విప్లవం. వందే మాతరం అసేతు హిమాచలం, కశ్మీరు నుండి కన్యాకుమారి వరకు, పసిపిల్లల నుండి పండు ముసలి వరకు సలసల మరిగే ఉడుకు రుధిరం.
వందే మాతరం వందే మాతరం బంకిం చంద్ర విరచితం, రవీంద్రనాథ్ స్వరతోరణం, జాతీయ గీతం, సప్త స్వరాల సంగీతం, ఒళ్ళు పులకరించే మాధుర్యం, స్వాతంత్ర సాధనలో బలమైన ఆయుధం. వందే మాతరం ఎన్నో నిద్రలేని రాత్రులు, ఎందరినో చైతన్యపరిచిన సవ్వడులు, ఎందరో నాయకుల అరెస్టులు, మరెందరో ఉద్యమకారుల వీరమరణాలు. వందే మాతరం మాతృభూమి మీకు వందనం, ఇది గెలుపు సంతకాల చందనం, బ్రిటిష్ తెల్లదొరలకు దుర్దినం, భారతీయుల ఐక్యతకు స్వేచ్ఛ సుదినం. 150 ఏళ్ళు గడిచిన భారతవాని మెడలో దగదగా మెరిసే పచ్చల హారం అదే అదే వందే మాతరం. ధన్యవాదాలు.
సభా సరస్వతికి నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుర్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమంలో భాగంగా నా పదాల కవిత శీర్షిక ప్రగతి పదంలో. ఇంటికి దీపం ఇల్లాలు, దీపకాంతుల కిరణాలు పిల్లలు, పిల్లలే ఇంటింటా వెళ్ళి విరిసే పూ బాలలు. కల్లాకపటం తెలియని బాల్యం, దాని విలువ అమూల్యం, నిర్వచించలేదు ఏ కవనం. కల్మషమెరుగని లేత హృదయాల్లో నింపే స్వచ్ఛమైన జీవిత పాఠాలే నిలుస్తాయి చెరగని ముద్రలై, సన్మార్గంలో నడిపిస్తాయి దిక్సూచికలై. పెద్దలు ఆచరించి బోధించిన మానవీయ విలువలు నిలబడతాయి బంగారు ప్రగతి పదంలో, ఎన్నో విజయ శిఖరాలను చేరుస్తాయి జీవిత ప్రయాణంలో. ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ చక్రపాణి ఇమిడిశెట్టి. నేటి కవిత దృశ్య కవిత గానలహరి కోసం ఎంపికైన నా కవితను చదివి వినిపిస్తున్నాను. శీర్షిక పాపం రహదారి. గమ్యం వైపు పరుగులు తీయిస్తూ సజావుగా సాగిపోమ్మనేదే రహదారి. ప్రశాంతమైన జీవితం కొలంలో విసిరిన రాయి అవుతుంది విధి వక్రిస్తే. నిద్ర సుఖమైందే ప్రయాణంలో మరీను. నిశ్శబ్దంగా రాత్రి గడిచిపోతుంటుంది. రహదారి తన విధిలో బాహువులు చాచి వచ్చే పోయే వాహనాలను స్వాగతిస్తుంది. ఏ దురదృష్ట క్షణమో రెప్పవాలుస్తుంది, ఊహించని ఉపద్రవానికి తెరతీస్తూ. రహదారి ఆబగా రక్తాన్ని జుర్రుకుంటుంది. గాలిలో కలిసిపోయిన ప్రాణాలు పోగా కొన్ని బతుకుల్ని క్షతగాత్రం చేస్తుంది. అభం శుభం తెలియని లోహరథాన్ని అగ్నికీలలు ఆత్రంగా చుట్టుముట్టితే స్వప్నలోకం దారుణంగా దగ్ధమవుతుంది. బతుకులు మసిబొగ్గగా తెల్లవారుతాయి. చలనంలో వార్తలు సంచలనమై మిగులుతాయి.
విధ్వంసానికి చిరునామా అవుతుంది ఉగ్రసెగలు కక్కే ఓ చల్లని సాయంత్రం. నేరమెవరిదో శిక్ష ఎవరికో తెలియక ఎప్పుడు ఎక్కడ ఏ ఉపద్రవం సంభవిస్తుందో తెలియని ఓ ప్రశ్న వెంటాడుతూ ఉంటుంది. బిక్కుబిక్కుమంటూ దిక్కులు చూస్తుంటుంది రహదారి తన అయోమయ భవిష్యత్తు వైపు. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారములు. నా పేరు డాక్టర్ ఎడవెల్లి తిరుమల రెడ్డి, కరీంనగర్. ఈరోజు దృశ్య కవిత గానలహరి కోసం ఉత్తమ కవితగా ఎన్నుకోబడిన నా కవిత వినిపించబోతున్నాను. శీర్షిక పేరు ఆవేశం ఆలోచన. నేటి కాలపు ఆవేశం వేడిలో ఆలోచించే గుణం నిత్యం ఆవిరైపోతుంది. పెద్ద చిన్న ఆడ మగ భేదం లేదు. నిత్యం కోపం కోరల్లో నలిగిపోతున్నారెందరో. కుటుంబ విభేదాలు, ప్రేమలోన విఫలాలు, ఆవేశపూరిత మాటలు, ఆలోచించని నిర్ణయాలు, మనసులోని సంక్షోభాలు, దేహాలకు తెచ్చే రోగాలు. దినదిన గండాల మధ్య ఉరికే బతుకుల ఆరాటాలు, జీవన సమర పోరాటాలు, మోయలేని కుటుంబ భారాలు. ఆలోచించండి. ఆలోచన ఉంటే మాట మితం, ఆవేశం ఉంటే ఆ ఇల్లే యుద్ధం. ఆవేశం ఒక్క క్షణం జ్వాల, ఆరిపోతే అంతా అంధకారం. ఆలోచన నీతో ఉండే వెలుగు, అది వేయిస్తుంది ప్రతి అడుగు విజయం వైపు. ఆలోచన ఆవేశం రెండూ మనవే. ఆలోచన ఆవేశం రెండూ మనవే. ఒకటేమో నిశ్శబ్దం, మరొకటేమో గర్జన. ఒకటి సత్ఫలితం, మరొకటి దుష్ఫలితం. సమతుల్యత స్థిత ప్రజ్ఞతలే ఎదలో విరిసే సుమగంధాలు. అవి మరచిన బతుకులు అంధకార అగాధాలు. యుగాలు మారినా, జగాలు మారినా మానవ మెదలో మారని ఆవేశ ఆరాటాల పోరాటాలు. ఆలోచించి ఆహ్వానించి సుధామునితో స్నేహాన్ని చేసిన శ్రీకృష్ణ పరమాత్మ నేటికి అమరం నాడు.
ద్రోణునితో గల స్నేహాన్ని ఆవేశంతో తిరస్కరించి భంగపడే యుద్ధం చేసి అర్జునునితో నాడు ద్రుపదుడు. పొలంలో పిడుగు పడితే పంటంతా మాడిపోతుంది, వాన పడితే పచ్చగుంటుంది. ఆవేశమే పిడుగు, ఆలోచనే వాన. ఏది మనం ఎంచుకుంటే అదే మన కథ అవుతుంది. ఆలోచించండి, అవునా కాదా? అందరికీ ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. నా పేరు ఆకుమల్ల కృష్ణదాస్, నంద్యాల. దృశ్య కవిత గానలహరిలో నా కవితా శీర్షిక కల్పనల చప్పుళ్ళు. కొన్ని రెల్లుపూల అలాంటి ఊహలు పసికూనల్లా చెవిలో నసపెడుతున్నాయి. మెత్తని దూదిమేఘాల పల్లకిలో గగనమేఘాలన్నీ గగనవీధుల్లో ఉల్లాసంగా ఊరేగుతున్నట్టు, అక్కడే ఓ చక్కందనాల చుక్కల తోటలో చెలితో ఎంచక్కా విహరించినట్లు, దర్జాగా దేవలోకానికి వీసాతో వెళ్ళినట్టు ఎన్ని ఊహలో కవల కనుదోయికి కమ్మని విందు భోజనము కళ్ళ ముందున్నట్టు. అందమైన ఆ నందనవనంలో కల్పవృక్షంతో కబుర్ల పొట్లాం విప్పి, కల్పవృక్షంతో కబుర్ల పొట్లాం విప్పి కోరికల చిట్టా తెరచి ఆత్రంగా అర్థిస్తుంటే అరనవ్వులతో నాకు అభయమిస్తూ ఆనంద సెలయేరులో నన్ను ముంచుతుంటే, ఆనంద సెలయేరులో నన్ను ముంచుతుంటే పరవశాల పరిమళాలను మనసారా ఆస్వాదిస్తూ ఆహా, ఈ జన్మకిది చాలనిపిస్తోంది. కర్పూర కలికలు ఒలకబోసే చలచల్లని చందమామలోని ముసలమ్మ చెప్పే కథలకు మురిసిపోతూ శీతల నయగారాలలో తడుస్తూ వింటూ మిత్రులందరం ముదమారా నవ్వుతుంటే మాకిక వేరే లోకంతో పనేముంది? ఏమండి, కొసరు కలలు చాలు కానీ పాల ప్యాకెట్లు తీసుకురారా అని మా ఆవిడ ఒక్క కేకేయగానే ఉలిక్కి పడుతూ ఊహల్లోంచి తక్కున మన లోకంలోకి వచ్చి పడ్డాను. టక్కున మన లోకంలోకి వచ్చి పడ్డాను. కల చెదిరింది, కథ మారింది, ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు కొల్చిన విజయభారతి, హైదరాబాద్. నేటి నా కవితా శీర్షిక విలువలు నేర్పాలి. చిన్నారి పొన్నారి పాపలు, గుడిలో దేవుని ప్రతిరూపాలు, విరిసి విరేని పూబాలలు, తెలిసి తెలియని వయసులు, స్వచ్ఛమైన పసి మనసులు. చదువుల పందేరంలో, ర్యాంకుల పోటీలో ఆటపాటలకు దూరమై వసివాడిపోతోంది బాల్యం. కొందరు స్వార్థపర శక్తులు విద్యాలయాలలోకి కూడా చొచ్చుకొచ్చి విద్యార్థులను మత్తుమందులకు బానిసలను చేసి వారి బంగారు భవితను చీకటిమయం చేస్తున్నాయి. ఉపాధ్యాయులు పిల్లలకు, విద్యార్థులకు విద్యతో పాటు సంస్కృతి సాంప్రదాయాల విలువలు కూడా బోధించాలి. తల్లిదండ్రుల పట్ల, పెద్దల ఎడల చక్కగా ఎలా విజ్ఞతతో మసులుకోవాలో బుద్ధులు గడపాలి. భవితకు బంగారు బాటను వేసి ప్రగతి పథం వైపు అడుగులు వేయించి జీవిత ప్రయాణం సాగించేలా తీర్చిదిద్దాలి. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నేటి కవిత స్వేచ్ఛా కవిత కార్యక్రమానికి స్వాగతం. నా పేరు కందుకూరి మనోహరు, మల్కాజిగిరి, హైదరాబాద్. స్వేచ్ఛా కవిత అంశానికి గాను నా కవిత ప్రశాంతత ఎక్కడ దొరుకుతుంది? రక్షణ లేని పక్షికి రాజధానిలో కూడా దిక్కు లేదు. రాచవీధుల్లో ఎదురులేని పక్షికి దాచుకొని ఎక్కడా తావులేదు. కుక్క తిప్పుకోనియదు, గుండె ఎప్పుడు ఆగిపోతుందో తెలియదు. చూడాలంటే కళ్ళు మంట, గట్టిగా గాలి పీలిస్తే గొంతు మంట. మనిషికి యంత్రానికి దూరం తెలియదు. రోడ్డు అస్సలు కనపడదు. కళ్ళున్న కబంధాలకు కనుచూపు మేర కటిక చీకటే. ఆనందాలకు అద్దు లేదు, మతాబాలకు అదుపు లేదు. పంటల వ్యర్థాలు కాల్చుకుంటూ పోతే పెంచుతున్న తల్లులకు విషం పోస్తున్న వ్యధ. ధూళి దూషితమైన నగరాలలో దారులకు దిశ లేదు. గమ్యం లేని ప్రయాణాలలో ప్రాణాలకు గ్యారంటీ లేదు. బస్సులో ప్రయాణం, యమవాహనాన్ని అధిరోహించడం, కనుచూపు మేరలోనే ప్రళయం. దిక్కులేని వారికి మంటలే ప్రమాణం. రక్షణ వ్యవస్థ కునుకు తీస్తే, నిఘాలు నిద్రపోతే పేలులకు అంచనా ఉండదు. అనాథ పరిశ్రమలకు అడ్డు ఆయిపు ఉండదు. పల్లెలు మరిచి పట్టణాల్లో వెతికితే ప్రశాంతత ఎక్కడ దొరకడం లేదు. అందరికీ నమస్కారం.
పునః స్వాగతం. మిత్రుల కవితాగానం విన్నారు కదా, ఆస్వాదించారని ఆనందించారని భావిస్తున్నాను. మిత్రుల కవితాగానంపై మీ అమూల్యమైన స్పందనలను, అభిప్రాయాలను నేటి కవిత యూట్యూబ్ ఛానల్లో తెలియచేయండి. నేటి కవిత యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వారం మరికొంతమంది కవిమిత్రుల కవితాగానంతో దృశ్య కవితా గానలహరి కార్యక్రమంలో కలుసుకుందాం. ధన్యవాదములు.